ఓకే అండి, కడవలు. మనుస్వామి ఆశతో లక్కు నాగశివశంకర్ గారు, చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాని డ్రాలో మూడవ జతగా ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి. సమయం ఇరవై.
నేను వద్దలే, ఈడికి ఇద్దరు ఈడికి వచ్చి నేను
సీనియర్స్ విభాగంలో మూడవ జతైనటువంటి లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేకా! ఆ తదుపరి నాలుగవ జతగా దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు నాలుగవ జతగా రెడీగా ఉండాలి. ఆహా! కేకా! లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు మూడవ జతగా. ఆహా! ప్రతి జతలు కూడా ఎక్కడ చేయాలి మరి విద్యుల్లో కేకలతో. ఆహా!
నెట్.
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
ఆరు బాటిల్లు.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. తోడేకల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి వారు. తోడేకల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి వారు రెడీగా ఉండాలి. ఆహా! కేకా! లైన్ చూసుకోవాలి కమిటీ వారు. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేకా! ఆ తదుపరి నాలుగో నెంబర్ తూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు నాలుగవ జతగా రెడీగా రావాలి. ఆహా! పదట చేరవని చివరి సెకండ్ వరకు కూడా లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఈ భాగంలో మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా, కేవ కేక, విజిల్ల కేకల మరి మీ నుంచి ఘనమైన విజిల్ కేకలేస్తే ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. అనా ఇక్కడ మీరు గుంపులో లోపలికి వచ్చి ఉంటున్నారు, గమనించుకోవాలి. ఆహా, కేక, ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. అన్నా మీరు ఎన్నుకున్నారు సుబ్బారెడ్డి గారు. లక్కు నాగశివ శంకర్ గారు జేసీ అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లక్కో నాగశివ శంకర్ గారు జేసీ అగ్రహారం. ఆహా, బండ బయటికి వెళ్తే తోపుల రికార్డు నుంచి కొలతలు తగ్గియబడును. క్రమశిక్షణ పాటించాలని, చేత దెబ్బరాదు, తోకలు తెచ్చేరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. గమనించుకుంటున్నారు కమిటీ వారు. ఎవరు కూడా తప్పు చేయరాదు, తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారు ఎమ్మటే వస్తున్నారు, గమనిస్తున్నారని. టైం లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా. ఆ తదుపరి నాలుగో జతగా తూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా! కేకలే విజులు. ఆహా, ఆహా. లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, అలా నీళ్లు అటువైపు మాత్రమే చిమ్ముకోవాలి, ఇటువైపు నీళ్లు చిమ్మరాదు. నోర్లు మాత్రమే కడుక్కోవాలి. నీళ్లు అటువైపు మాత్రమే చిమ్ముకోవాలి. ముందుగానే తెలియజేశాం, ఎవరైనా సరే నీళ్లు అటు చివర మాత్రమే చిమ్ముకోవాలి, ఇటువైపు నీళ్లు చిమ్మరాదు. ఆహా కేకా లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషం ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడవ జతగా సీనియర్స్ విభాగంలో ప్రదర్శ ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో నెంబర్ బయలుదేరి రావాలి. దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి వారు. ఆహా కేకా. హలో హలో సమయం పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు పూర్తయినది. పది నిమిషములు ఉన్నది. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆ తదుపరి దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి. కొద్ది సౌండ్ పెంచు. దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి వారు. ఓకే. ఆహా కేకా.
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేక, ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! కేక, ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకే, లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రన్నింగ్ లో చేత తప్పరాదు, తుక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. సారథ్యం వహిస్తున్న వారు క్రమశిక్షణ పాటించాలని ప్రతి జత వారు కూడా క్రమశిక్షణ పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఆహా! కేక, ఆహా! లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. తదుపరి వారు బయలుదేరి రావాలి. ఓకే రెండు వాళ్ళు రెడీ ఇచ్చేశారు. దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లె వారు. ఓకే అండి, thank you thank you. మరి.
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడో జతగా ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రెడీగా విచ్చేశారు.
లోపల నుండి తీసుకోవాలంటే
దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి వారు. ఆహా కేక ఆహా. ఎల్లే రౌండ్ ఐదవ రౌండ్ అండి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి మూడవ జతగా. ఆహా కేక ఆహా. మీకు సమయం ఐదు నిమిషాలు, సమయం ఐదు నిమిషాలు. ఐదవ రౌండ్ రౌండ్ పూర్తిగా కావాలండి. లక్క నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో మూడు నిమిషాల పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాల పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. మీకు సమయం నాలుగు నిమిషాలు. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆహా కేక ఐదవ జత నుంచి ఉంటుందండి. ఇంకా హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. ఐదవ జత నుంచి పోటీ నువ్వా నేనా అన్నట్టుంటుంది పోటీ. ఐదవ జత నుంచి మంచి కాంపిటీషన్ అండి వెనక. ఆహా ఆహా సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. లక్కు నాగశివశంకర్ గారు చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా కేక ఆహా కేవో కేకలు విధులు. లక్కు నాగశివశంకర్ గారు చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాది. ఆ తదుపరి నాలుగు మీకు సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషముల ఉన్నది. లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం. డాక్టర్ రెడీగా ఉండాలి. వెంకటేశ్వరుడి. ఆహా కేక ఆహా.
గురు నీది లైవ్ అనేది మళ్ళీ చూస్తారు. HARI ONGOLE BULLS లైవ్
లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
రావట్లే.
లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
ఎక్కడిదా
మొదట చేయాలని చివరి శిఖరం వరకు కూడా. ఆహా
పోయింది. లేదు, నాకు నాలుగు వస్తున్నాయి కదా.
లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం. ఆహా ముప్పై సెకండ్లు. ఆహా కేక ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు. ఐదు.
వస్తుంది కదా.
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రావడం లేదు.
మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి వెంకటేశ్వర గారు ముందు.